ప్రియ సహోదరి సహోదరులారా, మీ మేలు కోరేవారిని మీరు గుర్తించగలుగుతున్నారా? మేలు కోరేవారు ఎలా ఉంటారు? మేలు కోరి స్నేహితుడు గాయం చేయను. మీ మేలు కోరేవారు మీరు తప్పిదాలు చేస్తున్నప్పుడు, మీరు మార్గము తప్పుతున్నప్పుడు మిమ్మల్ని గద్దిస్తారు, మిమ్మల్ని అవసరమైతే గాయం చేస్తారు, మిమ్మల్ని వాళ్ళు శిక్షిస్తారు. వాళ్ళు నిజమైన స్నేహితులు. వాళ్ళని గుర్తించండి. మీరు తప్పిదము చేస్తున్నప్పుడు, తప్పుదారిలో తప్పుదారిలో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని గద్దిస్తున్నారంటే వాళ్ళు మీ మేలు కోరేవారని మీరు గ్రహించాలి. తండ్రి తన్ను ప్రేమించిన కుమారుని గద్దించెను, తండ్రి తను ప్రేమించిన కుమారుని శిక్షించెను. నీ స్నేహితుడు ఎప్పుడు నిన్ను గద్దిస్తాడు? నీ స్నేహితుడు ఎప్పుడు నిన్ను శిక్షిస్తాడు? నీ స్నేహితుడు ఎప్పుడు నిన్ను సరైన మార్గంలో పెట్టడానికి నాలుగు మాటలు నిన్ను అంటాడు? నిన్ను ప్రేమించినప్పుడు మాత్రమే. అలాంటి స్నేహితులను ఎప్పుడూ దయచేసి విడిచిపెట్టకండి. వాళ్ళు మీకు చాలా అవసరం. మీ విశ్వాస జీవితానికి వాళ్ళు చాలా అవసరం. అలాంటి స్నేహితులను గౌరవించండి, ప్రేమించండి. హోషేయ గ్రంథంలో దేవుడు అంటాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నేను స్నేహించిన వాడు నేనే. ఎంత గొప్ప స్నేహితుడు మనకున్నాడు. కొన్నిసార్లు ఆ స్నేహితుడు ప్రభువైన ఆ తండ్రి, ఆ యేసుక్రీస్తు ప్రభువారు కొన్నిసార్లు నిన్ను స్నేహించే క్రమంలో నీకు కొన్నిసార్లు గాయపరుస్తాడు, నిన్ను కొన్నిసార్లు గద్దిస్తాడు, నిన్ను కొన్నిసార్లు అవసరమైతే శిక్షిస్తాడు. అలాంటప్పుడు ఆయనకి విధేయత చూపించు, ఆయన ప్రేమించు, ఆయన శిక్షను తృణీకరించొద్దు. అలానే మనుషులు కూడా నిన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే నిన్ను సరైన మార్గంలో పెట్టడానికి నిన్ను గద్దిస్తారు, నిన్ను నాలుగు మాటలు అంటారు, నీ హృదయాన్ని కొన్నిసార్లు గాయపరుస్తారు. ఎన్నడూ కూడా అలాంటి వాళ్ళను విడిచిపెట్టొద్దు. వాళ్ళను ప్రేమించండి, దేవుని మార్గంలో నడవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.